భగవంతుడు తీర్థపాదుడు, ఆయన పాదాల యందు జన్మించిన గంగ పావనమైంది. భగవంతుడు తీర్థపాదుడు, అన్ని తీర్థాలలోనూ ఉండేటువంటి వాడు. ఆయన పాదాలలో ఉండేటువంటి గంగ పావనమయ్యింది. ఆయన పాదాలను ఆశ్రయించిన వాడు కూడా పవిత్రుడవుతారు. ఆయన పాదాలను ఆశ్రయించిన వారు కూడా పవిత్రులు అవుతారు. నేను ఆయన పాదాలను తలదాల్చి కీర్తిస్తూ ఉంటాను. నేను ఆయన పాదాలను తలదాల్చి ఎప్పుడూ ఆయన నామాన్నే కీర్తిస్తూ ఉంటాను. ఆయన నాకు తలసినంతనే దర్శనమిస్తుంటాడు. నేను ఎప్పుడు దర్శనా సరే అప్పటికప్పుడే ఆయన నాకు దర్శనమిస్తుంటాడు. కావున చిత్తశుద్ధికి భగవంతుని కీర్తనే ఉత్తమ కారణం. చిత్తం మనసు శుద్ధపడాలంటే భగవంతుని నామ కీర్తనే ముఖ్యమయ్యింది. పొద్దున ఎక్కడ నిలిపినాము? భక్తే ప్రధానము అని నిలిపినాము. ఆ తర్వాత వచ్చింది ఆ భక్తి వలన కలిగేటువంటి ఫలితం ఏమి? చిత్తశుద్ధి. ఆ చిత్తశుద్ధిలో ఎప్పుడు భగవంతుడు సాక్షాత్కరిస్తూనే ఉంటాడు. ఇది అతి సులభమైన మార్గం. నారదమునీంద్రుడు వ్యాసముని భాగవత రచన ప్రోత్సహించి వీణ మీటుకుంటూ వెళ్ళిపోయాడు. ఆయన పని అయిపోయింది, ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణ పరమాత్మ లీలతోడిన పవిత్ర గ్రంథాలు ఈ గ్రంథం శ్రవణ పఠనాలలో శోకమోహాలు అణిగి భక్తి కలుగుతుంది. ఈ భాగవతాన్ని పఠనము చేయడం వలన లేదా శ్రద్ధగా వినడం వలన, విని దాన్ని ఆచరణలో పెట్టుకొని అర్థం చేసుకొని అనుభవానికి తెచ్చుకునే దీర్ఘ సత్రయాగాన్ని ప్రారంభించడం అనేటువంటి శౌనకాది మహామునులకు ఈ విషయాన్ని చెప్పాడు. వ్యాసమహర్షి రచింపబడిన భాగవతం శ్రీకృష్ణ పరమాత్మ లీలతో కూడిన పవిత్ర గ్రంథం. ఆ వ్యాస మహర్షి రచించినటువంటి భాగవతం శ్రీకృష్ణుడు లీలతో కూడిన పవిత్రమైనటువంటి భాగవతంలో ప్రథమ స్కందము నుండి 9వ స్కందము వరకు అన్ని భక్తుల కథలు వివరించుతూ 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 పోయి ఆఖరిన దశమ స్కందములో భగవంతుని యొక్క లీలా విశేషాలను వివరించి చెప్పారు.
ఈ గ్రంథం శ్రవణ పాఠ శ్లోకం ప్రచార నిమిత్తం భాగవత గ్రంథాన్ని తన కుమారుడైనటువంటి శుకయోగికి వినిపించాడు. ఆయన భారతాన్ని రాశాడు, భాగవతాన్ని రాశాడు. దీన్ని ఎవరికి బోధించాలా అని సతమతమవుతూ ఆలోచన చేస్తూ ఉంటే ఆయన సంకల్పముతో 18 సంవత్సరాల వయస్సులో శుకమహర్షి కలిగాడు. పిల్లవాడుగా 18 సంవత్సరాల వయస్సుతో యువకుడుగా కలిగాడు. ఆయనకు బోధించాడు, ఆయనకు బోధించాడు. ఆయనకు బోధిస్తే ఎదురుగా ఆయనకు వైరాగ్యం వచ్చి పోతా ఉన్నాడు. ఆయన కథ పెడదాం వల్ల. భూదేవులారా, శౌనకాది మహామునులకు సూత మహర్షి చెప్తూ ఉన్నాడు, శుకయోగి రాజయోగితో ఇట్లన్నాడు. శుకయోగి రాజయోగితో ఇట్లన్నాడు. కౌరవ పాండవ యుద్ధం సమస్య పోయింది. ధర్మరాజు పట్టాభిషిక్తుడయ్యాడు. 36 సంవత్సరాలు రాజ్య పరిపాలన గావించాడు. ఆ తరువాత కృష్ణ పరమాత్మ ద్వారకలో అవతార పరిసమాప్తి జరిగింది. ఆ విషయం తెలిసి ఈ ధర్మరాజాదులు కూడా రాజ్యాన్ని వదిలి తన మనముడు అయినటువంటి పరీక్షిత్ మహారాజుకు రాజ్యంలో పట్టాభిషేకం చేసి వాళ్ళు వానప్రస్థానికి పోయారు. ఆ యుద్ధం అంతా అయిపోయిన తర్వాత 18 రోజుల యుద్ధంలో 18వ రోజు ఆఖరి రోజు దుర్యోధనుడు చనిపోయాడు. ఆ దుర్యోధనుడు చనిపోతే యుద్ధం పరిసమాప్తం అయిపోయినట్లే. కానీ ఆ మిగిలినటువంటి ఆ 18వ రోజు రాత్రి అశ్వత్థామ పాండవ శిబిరాల్లో దూరి అధర్మంగా అక్రమంగా అందరినీ గొంతులు కోసి చంపాడు. ఆ అధర్మం చేస్తే అప్పుడు వాళ్ళంతా చాలా బాధపడ్డారు. అయినా పట్టాభిషేక్తుడయ్యాడు. ఏదో ఎందుకు ఇంత పాపం చేసినా ఇంత అయిపోయింది, నాకు మళ్ళా ఈ రాజ్యాలు ఈ భోగాలు నాకెందుకు అని ధర్మరాజు బాధపడుతూ ఉంటే కృష్ణుడు ధర్మరాజుకు నీతులు బోధించడానికి అప్పటికింకా యుద్ధం అయిపోయిన 58 రోజులు అంపశయ్య పైన భీష్ముడు అట్నే ఉన్నాడు. ఆయన మరణించడు. ఆయన దగ్గరికి తొడుక్కొని పోయాడు. ఆయన ఆ ధర్మరాజుకు అన్ని నీతులు బోధించాడు. భారతంలో శాంతి పర్వం, సౌప్తిక పర్వమ అనేటువంటి ఈ పర్వాల రెండులో ఆయన బోధ ఆధ్యాత్మికంగా చాలా గొప్పగా ఉంటుంది.